కృష్ణా జిల్లా కంచికచర్ల నక్కలంపేట క్రాస్ రోడ్డు వద్ద యూటర్న్ తీసుకుంటున్న కారును ఢీకొన్న హైదరాబాద్ నుంచి వస్తున్న కారు. హైదరాబాద్ నుంచి వచ్చే కారుకు డ్యామేజ్ ఎక్కువ శాతం అయిందని అడిగితే మీరే స్పీడుగా వస్తున్నారని రోడ్డుకి అడ్డంగా వచ్చిన నక్కలంపేట సంబంధిత కారు వ్యక్తులు హైదరాబాద్ నుంచి వస్తున్న వ్యక్తులపై దాడికి ప్రయత్నించిన ఘటన. అవసరమైతే కేసు పెట్టుకోండి అని బెదిరింపు చర్యలు చేసిన స్థానిక కారు వ్యక్తులు. పోలింగ్ కేంద్రాల్లో నిమగ్నమై ఉన్న పోలీస్ యంత్రాంగం. కారుకు అడ్డంగా వచ్చింది కాక మానవత్వం కూడా లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడి వెళ్లిన స్థానిక కారు వ్యక్తులు. హైదరాబాద్ నుంచి వస్తున్న కారుకు సంబంధించిన వ్యక్తులకు న్యాయం చేయాలని వాపోతున్న బాధితులు.
కారు ఓనర్ గారు ఆయన.
కారు కనబట్లా డ్యామేజ్ అయ్యి ఏం చేస్తారు?
లేదా అన్నది
బయట చేసుకో పెట్టుకోపో.
సరే అయిపోయింది కదా.
తప్పు జరిగిందా లేదా అన్నది వాళ్ళు తెలుసు. నడిపినాడు పక్కన వచ్చినాడు కాదు, కార్లో ఉన్నా ఇక్కడ కార్లో ఉన్నాడు.
రోడ్లో ఏంటన్నా పక్కన స్పీడ్ కూడా అయ్యింది.
పొరపాటు అంటే ఏం చేయాలి? నీ బాధ నువ్వు పడు, వాళ్ళు బాధ వాళ్ళు పడతారు.
నేను లొకేషన్ పెట్టాను రా. స్పీడ్ మీద వస్తున్నాము. అక్కడ లెఫ్ట్ సైడ్ ఆగుంది కారు. మేము ఇంకో మా వెనకాల ఒక్క కారు ఉంది, ఆ వెనకాల ట్యాంకర్ కూడా ఉంది.
ఈ కార్ కూడా
అయితే మేము బ్రేక్ వేసే లోపు వాడు సిగ్నల్ ఇచ్చాడు అయితే నేనైతే చూడలేదు. రైట్ టర్న్ ఇచ్చి స్లోగా మేము కరెక్ట్గా ఇంకా స్పీడ్లో ఉండగా ఆడు కొంచెం రైట్ టర్న్ ఇచ్చి మధ్యలో కరెక్ట్గా కట్ చేసాడు ఫుల్గా.
మొత్తాన్ని కట్ చేశాడు.
దానికి కొట్టేసాం. దాన్ని వాళ్ళది మిస్టేక్, అందుకే వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోయి వాళ్ళు అవి మా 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 ఏరియాకి వచ్చారు. నా దగ్గర ఏంటంటే వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు కేసు పెట్టుకోండి చూసుకుందామని మాట్లాడుతున్నారు.
వాళ్ళు పక్కకు పెట్టి ఎస్కేప్ అయిపోవడానికి స్టార్ట్ చేశారు భయ్య. ఫస్ట్ టైం కూడా వాళ్ళు ఆగారు, మీదే అయింది మాదే అయింది కదా అని చెప్పి ఎస్కేప్ అయిపోవడానికి చూశారు వాళ్ళు. మేమేంటంటే అడ్డంగా నిల్చుని ఎవరో వచ్చారు, వాళ్ళు ఎవరో వచ్చి
వాళ్ళది మిస్టేక్ కాబట్టి వాళ్ళు అలా మాట్లాడుతున్నారు. వాళ్ళు
మాట్లాడుతుంటే ఆయన చాలా ఎక్స్ట్రా చేశాడు. ఆయన చూసారో లేదో తెలియదు కానీ
ముసలాయన ఎవరో వీడియో తీసినట్టున్నారు భయ్యా ఇందాక.
ఏం పీకుతారు మీరు, మా ఊరు ఇది అని చెప్పేసి చాలా ఎక్కువ మాట్లాడాడు ఆయన. మరి ఏంటి అంటే చూడాలి, కేసు అయితే పెడతాం ఇప్పుడు. అలా కాదు సార్, ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి?
దీని పరిస్థితి ఏం చెప్పు బాబు, దీని పరిస్థితి ఏం చెప్పు, దీని పరిస్థితి ఏం చెప్పు, దీని పరిస్థితి ఏం చెప్పు అంటున్నా. దీని పరిస్థితి ఏం చెప్పు, కనబట్టలేదా దీనికి?
సరే సార్ రండి. అక్కడ ఎవరో రైట్ తీసుకున్నారు బాగానే. ఇప్పుడు హైవే మీద తీసుకెళ్తాం.
వెనకాల ట్యాంక్ రోడ్ ఉన్నాడు. అయితే వీళ్ళు సైడ్కి ఆగున్నారు. ఇప్పుడు రైట్ సైడ్ తిరిగి వాడు ఏం చేస్తాడు, సెంటర్కి వచ్చి ఇలా వస్తున్నప్పుడు రైట్ సైడ్ సిగ్నల్ వేసుకుని స్లోగా తిరుగుతాడు.
నువ్వెవరు బాబు?
టీవీ రిపోర్టర్ని.
వాళ్ళు ఏంటి లెఫ్ట్ లో పెట్టారు. లెఫ్ట్ లో పెట్టి మేము వస్తుంటే అప్పుడు వాళ్ళు కొంచెం దూరం వచ్చి ఆగి నేను అప్పటికే బ్రేక్ కొట్టాను, మళ్ళీ తీసుకుని వచ్చారు. ఆ చివరిలో తగిలింది. ఇప్పుడు లెఫ్ట్
ఇప్పుడు రైట్కి వెళ్ళి ఎలా వస్తారండి? స్లోగా కట్ చేసుకుని డైరెక్ట్గా సిగ్నల్ ఇచ్చుకొని స్లోగా కట్ చేసుకుని డైరెక్ట్ దిగుతారు.
హైవే మీద లెఫ్ట్ నుంచి రైట్ కట్ చేయరు కదా,
లెఫ్ట్కు ఉన్నారు వాళ్ళు, లెఫ్ట్ కార్నర్, లెఫ్ట్ కార్నర్కు ఉన్నారు. సిగ్నల్ ఇచ్చారో లేదో చూడలేదు నువ్వు, కానీ ఏంటంటే
సిగ్నల్ ఇంత వెళ్తున్నా ఏం కనిపించదు.
అయినా ఏమైనా సైడ్
సిగ్నల్ ఇచ్చాను మావా నేను. అసలు ఏం చేస్తారు? ఏడో తగిలితే వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళు కొత్త కారు, వీళ్ళు కొత్త కారు ఏం చేయాలంటున్నా?
ఎందుకు కాదన్నా అదే అదే ఇంజిన్ అది బాగాలేదు కదా, రేడియేటర్ బాగాలేదు.
రైట్కి తిరిగేది లెఫ్ట్ కార్నర్ నుంచి కొంచెం తిరిగి ఆగి డైరెక్ట్ కట్ చేయడానికి ఎలా అంటారు? ఒక్క నిమిషం దానికి సమాధానం చెప్తాను, తర్వాత అడిగిన దానికి సమాధానం చెప్తాను. డైరెక్ట్ స్లోగా తిరిగి ఒక చోట అలా ఆపి జస్ట్ ఇలా పక్కకి ఆపి వెనక్కి సడన్గా తిప్పేస్తే వెనకాల నుంచి వాడు ఏం చేస్తాడు? సడన్గా తిప్పితే
ఇప్పుడు ఏముంటది, అయింది కదా, ఇద్దరు వాడు వాడు వాడు
ఎవడో అది కదలదా సార్ బండి?
ఎందుకు కాదల్లా, రేడియేటర్ పోయిందా కాదు, రేడియేటర్ పోయిందా ఇంజిన్ పోయిందా దానికి.
దీనికన్నా బోల్డ్ డ్యామేజ్ అయింది అది. దీనికన్నా
ఇప్పుడు కార్లు ఉన్నప్పుడు సెటిల్ చేసుకోవచ్చుగా. ఇప్పుడు వాళ్ళని ఆపు చేయకూడదుగా, మనం మీరు సెటిల్ చేసుకోండి, మీరు మాట్లాడుకోండి.
నువ్వు పక్కకు పని, మేము ఉన్నాం ఇక్కడ, మాట్లాడదాం అంతే. కాకపోతే నువ్వు వెళ్ళు. ఇప్పుడు ఎవడైనా కాదన్నారా ఏంటి?
కారు నెంబర్ ఉందిగా, కేసు పెట్టుకో, ఏదైనా చేసుకో, అంతేగాని వాళ్ళు ఆఫ్ చేస్తావా, వాళ్ళు రబ్ చేస్తావా?
నువ్వు అడ్డం నిలబడి కారు వానేనండి
ఏమయ్యా, ఏం మనుషులు
చెయ్యి, ఏం చేస్తావు? చేయి, నిలబడి కూర్చో.
అది మనం మాట్లాడుకుందాం. మనం తెలియగలం, మనం తెలియగలం. ఇక్కడ ఆపారు, అక్కడ ఉంచుదాం, వాళ్ళు అక్కడ ఉంచుదాం, బాగుంటుందా? కేసు పెట్టు, నువ్వు కూడా పెట్టు, వాళ్ళు కూడా వాళ్ళు ఉన్నారు కరెక్టే, వాళ్ళు కూడా చూడండి, వీళ్ళు కేసు పెట్టండి, కేసు పెట్టు, మీరు ఏదంటే ప్రొసీడ్ అవ్వండి, కానీ వాళ్ళు రిసీవ్ చేయకూడదు. మీ ఇష్టం, ఏమైనా చేయండి, వాళ్ళు బాగుండి.
అవును.